నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి అతి తొందరలో ఒక మహా కుంభమేళ, ఇది చాలా ప్రత్యేకమైనది, చాలా ఉత్కృష్టమైనది, చాలా పుణ్యమైనది. అసలు కుంభమేళ అంటే ఏంటి, అది ఎన్నిసార్లు వస్తుంది, అసలు కుంభమేళాల్లో ఏం చేస్తారు, దీనికి ఎందుకు అంత ప్రత్యేకత ఆపాదించబడింది, దీనికి వెనక గల కథ ఏమిటి అనే అంశాలన్నీ ఒక్కొక్కటిగా ప్రత్యేకంగా తెలుసుకుందాము. అయితే ఈ కుంభమేళ జనవరి పదమూడో తారీఖు నుంచి ప్రారంభమవుతోంది. అయితే ఇది ఎన్నిసార్లు వస్తుంది, దీనిలో ఉండే కేటగిరీస్ ఏమిటి అనేది ఒక్కొక్కటిగా తెలియపరుస్తాను. అయితే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడో తేదీన మహాకుంభమేళ జరగబోతోంది. ఇది నలభై ఐదు రోజుల పాటు జరుగుతుంది. అయితే జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు జరిగే కుంభమేళాని మహాకుంభమేళ అంటారు. అయితే మొత్తం ఇది నలభై ఐదు రోజుల పాటుగా జరుగుతూ ఈ కుంభమేళాని అసలు మహాకుంభమేళ అని ఎందుకు అనాలి అంటే కనుక, ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది అని మన పండితులు ఋషులు చెప్పారు. ఇది సాధారణంగా ఆరేళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళాని అర్ధ కుంభమేళ అని అంటారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేదాన్ని కుంభమేళ అని, నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చేదాన్ని మహాకుంభమేళ అంటారు. అంటే రేపు మనకి వచ్చేది, రేపు అంటే జనవరిలో పదమూడో తారీఖు వచ్చేది మహాకుంభమేళ అన్నమాట. నూట నలభై నాలుగు సంవత్సరాల క్రితం ఇది ఒకసారి వచ్చింది. అయితే ఈ కుంభమేళాని సాధారణంగా నాలుగు ప్రాంతాల్లో నిర్వహిస్తూ ఉంటారు. మొదటిది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ ప్రాంతంలోను, ఉత్తరాఖండ్లోని హరిద్వార్ ప్రాంతంలోను, మధ్యప్రదేశ్లో ఉజ్జయిని ప్రాంతంలోను, చివరిగా మహారాష్ట్రలో నాసిక్లోను ఈ కుంభమేళాలు జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఈ కుంభమేళాలు నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒక్కసారి జరిగేది ఇప్పుడు వస్తోంది కాబట్టి అది ఉత్తరాఖండ్లోని అంటే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ ప్రదేశంలో జరుపుతున్నారు. అయితే అసలు ఈ కుంభమేళ అంటే ఏంటి అంటే, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నప్పుడు మహాకుంభమేళ ప్రారంభమవుతుంది. హిందూ గ్రంథాల ప్రకారము భూమి మీద ఒక ఏడాది అయితే కనుక దేవతలకు ఒక్కరోజు సమానం అన్నమాట. అయితే దీని ప్రకారము దేవతలకు రాక్షసులకు పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అయితే అందుకే ఈ యుద్ధానికి ప్రతీకగా పన్నెండేళ్లకొకసారి కుంభమేళ అంటే పూర్ణ కుంభమేళాని మనం జరుపుకుంటాము. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూమి మీద మనకి నూట నలభై నాలుగు సంవత్సరాలు అయినట్టు అది లెక్క అనమాట. మనకి నూట నలభై నాలుగు సంవత్సరాలు అంటే దేవతలకి పన్నెండు సంవత్సరాల కింద లెక్క. అందుకని ఈ సంవత్సరం కుంభమేళాని మనం అత్యంత విశిష్టతతో ప్రత్యేకంగా చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అయితే ఈ భూమి మీద నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే ఈ కుంభమేళాని మహాకుంభమేళ అని చెప్పి మనం జరుపుకుంటున్నాము. ఉత్తరప్రదేశ్లో ప్రయాగరాజ్లో జరిగే ఈ నెల పదమూడవ తారీఖున ఈ కుంభమేళ అందరికీ టెన్షన్గా ఎలా జరగబోతోంది, ఏం చేస్తారు అనే ఉత్కంఠత ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది. ఇప్పుడు అది పెద్ద సబ్జెక్ట్ అనమాట. కుంభమేళ కుంభమేళ అని ప్రతి ఒక్కళ్ళకి టాపిక్గా అయిపోయింది. అయితే ఈ కుంభమేళాలో ఏంటేంటి చేస్తారు అంటే పుణ్యస్నానాలు ఆచరిస్తారు, దాన ధర్మాలు చేస్తారు. భక్తులు దీనికోసము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు సుమారు నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ కుంభమేళాకి ఆరు రోజులు ప్రత్యేకత ఉందన్నమాట. ఏమిటి ఆ ఆరు రోజులు? ఆ ఆరు రోజులు ఏం చేస్తాము అనే అంశాలను మనం పరిశీలన చేస్తాము. అయితే ముందుగా కుంభమేళా జరిగే సమయంలో పవిత్ర నదులలో స్నానాలు చేస్తే కనుక మోక్షం వస్తుంది అని భక్తుల యొక్క విశ్వాసము. ఈ సమయంలో నదుల్లో ప్రవహించే నీరు అమృతంలాగా, అమృతానికి తత్సమానంగా ఉండి ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కుంభమేళా సమయంలో కనుక స్నానాలు చేస్తే కనుక దేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి అని మన పెద్దల వచనము, పురాణ శాస్త్రం యొక్క నమ్మకం అన్నమాట. అయితే ఈ కుంభమేళాలో రాయల్ స్నానానికి ప్రత్యేకతలు ఉన్నాయి. స్నానాలంటే ఒకటే కదా అని అందరికీ అనుమానం రావచ్చు. కానీ ఈ కుంభమేళాలో చేసే స్నానాల పేరు రాయల్ స్నానాలు అంటారు. అంటే రాచరికపు స్నానాలు అన్నమాట. గంగా, యమున, సరస్వతి నదులు అంటే ఈ త్రివేణి సంగమం, అంటే ఈ మూడు నదులు ప్రయాగరాజ్లో కలుస్తాయి. కాబట్టి దీనికి ప్రత్యేకమైన మతపరమైన ప్రాముఖ్యతలు కలిగి ఉంటుంది. దైవిక శక్తులు కూడా కలిగి ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ ఏ ఆరు రోజులు ఏమేమి చేస్తారు అంటే కుంభమేళాలో ప్రత్యేకంగా ఉండే రోజులు, మొదటి రోజు స్నానము జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పుష్యమి నక్షత్రంలో పౌర్ణమి రోజున నిర్వహించబడుతుందనమాట. అది మొదటి స్నానము. రెండవ స్నానము మకర సంక్రాంతి రోజు అనగా జనవరి పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగేది రెండవ స్నానము. మూడవ స్నానము జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య రోజు తప్పనిసరిగా ఆచరించాలి. నాలుగవ స్నానము బసంత పంచమి అంటే ఫిబ్రవరి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదులో ఆచరించే స్నానము నాలుగవ స్నానం అన్నమాట. ఐదవ స్నానము మాఘ పౌర్ణమి రోజు అనగా ఫిబ్రవరి పన్నెండవ తారీఖు పౌర్ణమి రోజు చేసే స్నానము నాలుగవ స్నానము. మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ రోజున చేసే స్నానము ఐదవ స్నానం అనమాట. అయితే ఇంకా చివరిగా ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున మహాశివరాత్రి రోజు చేసే స్నానము ఆఖరి స్నానం అనమాట. ఈ ఆరు రోజులు చాలా ప్రత్యేకమైనవి, పుణ్యప్రదమైనవి కాబట్టి ఎక్కడెక్కడి నుంచో భక్తులు తరలి తరలి వస్తారనమాట. ఈ కుంభమేళా కోసము కొన్ని వేల సంవత్సరాల నుంచి, వందల సంవత్సరాల నుంచి, సంవత్సరాల నుంచి కూడా చాలామంది వెయిట్ చేస్తూ దీనికోసము తాపత్రయపడుతుంటారు. అయితే ఈ మహాకుంభమేళాలో గంగా నదిలో కేవలం స్నానం మాత్రమే చేయడం కాకుండా సంయమనము, భక్తి, మతపరమైన నియమాలను కూడా పాటించాలి. స్నానం అంటే వెళ్ళి మునిగి వచ్చేయడం కాదు, దానికి సంయమనం పాటించి దానికి విధి విధానాలు కూడా పాటించవలసి వస్తుంది. అందుకే మహాకుంభమేళా సమయంలో గంగా స్నానం చేసే ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో వారు అనేక ప్రయోజనాలు పొందుతారు అని మన ఋషుల యొక్క వాక్యము. అయితే ఇదే కాకుండా చాలా ఆటంకాలు కూడా ఎదురైనా సరే ఎదుర్కొని ఈ స్నానాల కోసం వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట భక్తులు. ఈ మహాకుంభమేళాలో సమయంలో చేసే గంగా స్నానానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. అసలు గంగా అంటేనే ప్రత్యేకమైన ప్రాముఖ్యత, ప్రత్యేకమైన పుణ్యము కలుగుతుంది. కానీ ఈ కుంభమేళాలో గంగా నదికి విశిష్టమైన ప్రాముఖ్యత, విశిష్టమైన ప్రత్యేకత కూడా ఏర్పడింది. అయితే మన హిందూ మతాల విశ్వాసం ప్రకారము మహాకుంభ సమయంలో కనీసం ఐదు సార్లు గంగా నదిలో ఐదు మునకలు వెయ్యాలి. ఇది మొదటి నియమము. తర్వాత స్నానం చేయాలి. ముందు మునకలు చేసి తర్వాత స్నానం చేసుకోవాలన్నమాట. లేదంటే మనం డైరెక్ట్గా స్నానం చేసేస్తే ఈ సమయంలో చేసే డైరెక్ట్ స్నానానికి ప్రత్యేకత లేకపోవడంతో పాటు పుణ్యం అనేది కూడా మనకి రాకుండా పోయి నిష్ఫలము అయిపోతుందన్నమాట.
మహాకుంభమేళాలో స్నానం చేసే ముందు మనం కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. మొదటిగా, ఎవరైనా సాధువులు స్నానం చేసే సమయంలో వారి ఎదుట మనం చెయ్యకూడదు. ఇది ప్రథమ నియమము. తదుపరి నియమము, కుంభమేళా సమయంలో సాధువులు, ఋషులు, నాగసాధువులు వారి స్నానం కోసం ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. వారి ఎదురుకుండా స్నానం చేస్తే కనుక అది చాలా పాపకార్యము, నిషిద్ధించబడిందనమాట. అయితే ఇలా పొరపాటున ఎవరైనా సరే సాధువులతో సమానంగా కానీ సాధువుల ఎదురుకుండా కానీ స్నానం చేసినట్టయితే మనకి పుణ్యం రాకపోగా మహాపాపం చుట్టుకునే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే ఈ స్నానం చేస్తారో ఈ మొదటి నియమాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. తరువాత మహాకుంభమేళ సందర్భంగా పవిత్రమైన స్నానం చేయడమే కాకుండా మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా దాన ధర్మాలను కూడా తప్పనిసరిగా చెయ్యాలి అని పెద్దలు చెప్తున్నారు. ఇలా చెయ్యడం వల్ల స్నాన ఫలితంతో పాటు దాన ఫలితం కూడా మనకి వచ్చే అవకాశం కనపడుతుంది. అయితే దీని ద్వారా మనకి ఏమిటయ్యా వస్తుంది అంటే విశేషమైన ఫలితాలతో పాటు శుభ ఫలితాలను కూడా మనం పొందబోతామన్నమాట.